యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందా. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి. ఎపిసోడ్ సహకారులు కావాలను ప్రభు, ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో ఉన్న పరిచర్యను ఆదుకోండి. మీ కృపను వర్షంగా అనుగ్రహించండి. సమృద్ధితో మమ్మల్ని నింపండి. 5 రొట్టెలు 2 చిన్ని చేపలు విస్తరించి వేల మంది ఆకలి తీర్చినాయి. మీ చేతుల్లో మమ్మల్ని అప్పగించుకుంటున్నాం. మా ఆర్థిక వనరులను మీకు అప్పగిస్తున్నాం. మీరు విరిచి విస్తరింపచేయండి. మా ప్రేక్షకులు మీ శక్తిని నేర్చుకోవడానికి సహాయం చేయండి. నేను కేవలం బోధకుడు వలె కాక బోధించిన దాన్ని అనుభవించిన వానిగా ఉండునట్లు కృప చూపండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని పిల్లలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 105వ సంకీర్తన 24వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఇది 5వ వర్తమానం ఈ కీర్తనలో. ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము కలుగజేసెను. ఈ పదాలు మీరు గమనించాలి. బహు సంతానాభివృద్ధి తన ప్రజలకు దేవుడిచ్చాడు. చూడండి, జనాభా పెరుగుదల అనేది దేవుని చేతిలో ఉంది. దాన్ని కంట్రోల్ చేయటానికి మనుషులు ఎంతో ప్రయత్నం చేస్తారు. ఇది సాధారణంగా జరిగేదే. ఐగుప్తు దేశంలో క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల క్రితం ఇశ్రాయేలీయులు చెరగా ఉన్నప్పుడు ఫరో అనేటువంటి చక్రవర్తి ఇశ్రాయేలు జనాంగాన్ని తగ్గించడానికి చాలా ప్రయత్నం చేశాడు. ఒక కాన్పులో నలుగురు బిడ్డలకు జన్మనిచ్చిన తల్లి, ముగ్గురు బిడ్డలకు జన్మనిచ్చిన తల్లి, ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చిన తల్లి, ఇవి మనం చూస్తూనే ఉన్నాం. చూడండి, సంతానం మహాసంతానాభివృద్ధి, మహాభివృద్ధి. ఈనాడు సంతానం లేని వారికి ఈ మాట చాలా ఆదరణిస్తుందని నేను భావిస్తున్నాను. 127వ సంకీర్తనలో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని వ్రాసింది. గర్భఫలము దేవుడిచ్చే బహుమానం, కుమారులు ఆయన ఇచ్చేటువంటి స్వాస్థ్యం, కుమార్తెలు ఆయన ఇచ్చే బహుమానం. సంతానం లేనివారు దేవుని చెంత సంతానం పొందొచ్చు అనేది నేర్చుకోవాలి. దేవుడు ఒక ప్రణాళిక ప్రకారం శత్రు దేశంలో వారిని అభివృద్ధి చేస్తున్నాడు. అబ్రహాముకు ముందుగా తెలియచేశాడు. 400 సంవత్సరాలు అబ్రహాము యొక్క సంతానం పరాయి దేశంలో బందీలుగా ఉంటారని, అక్కడ వారు మహా అభివృద్ధి చెందుతారని, ఘనమైన స్థితిలో వారు వెలుపట్టుకు వస్తారని అబ్రహాముకు చెప్పాడు దేవుడు. అలా చెప్పినప్పుడు అబ్రహాముకు సంతానం లేరు. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసిన 25 సంవత్సరాలకి ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు యొక్క వయస్సు 60వ ఏట ఏశావు, యాకోబు రిబ్కా గర్భంలో నుండి వచ్చారు. ఆ తరువాత మరలా 60 సంవత్సరాలకు యాకోబునకు సంతానం వచ్చారు. ఈలాగును మనం చూస్తూ వెళితే దేవుని యొక్క అద్భుతమైనటువంటి కృప, దేవుని యొక్క అద్భుతమైనటువంటి కృప ఆ కుటుంబాల మీద కనిపించింది. క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలప్పుడు అబ్రహాం ఉన్నాడు. క్రీస్తు పూర్వం 1450 సంవత్సరాలప్పుడు మోషే ఉన్నాడు. 400 సంవత్సరాలు వెనక్కి తీసేస్తే ఒక 70 మందిగా యాకోబు యొక్క కుమారులు మనుమళ్ళు కలిపి ఐగుప్తుకి వెళ్ళారు. 70 మందిగా వెళ్ళారు. ఈ 70 మందిగా వెళ్ళిన వారు అనతి కాలంలోనే సుమారు 215 220 సంవత్సరాల్లోనే 20 లక్షల జనాభాగా వర్ధిల్లారు, అభివృద్ధి చెందారు. Imagine the growth of the population. ఎంత విస్తారమైన జనాభా పుడుతూ వచ్చారంటే ఐగుప్తీయులు సైతము కలవరపడిపోయారట. వీరి జనసంఖ్యను చూసి మనకంటే కూడా వీళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. ఐగుప్తు గుర్చి నిర్గమకాండం మొదటి అధ్యాయం 8-9 వచనాలు అంటాడు, యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించాడు. అతడు తన జనులతో ఇట్లా అన్నాడు, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ సంతతి మనకంటే విస్తారంగాను బలిష్టంగాను ఉన్నారు. వారు విస్తరించకుండానట్లు వారి ఎడల యుక్తిగా ప్రవర్తించుదాం రండి. యుద్ధం కలిగినప్పుడు శత్రువులతో చేరి మనతో యుద్ధం చేసి ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో అని చెప్పి అనుకున్నారు. 21వ వచనంలో ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను అని రాసింది. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. శ్రమ పెట్టిన కొలది విస్తరించుట చూచి ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. అసహ్యపడిరి, విస్తరించి ప్రబలిరి. విస్తరించి ప్రబలుతున్న కొలది వారు హింసించబడ్డారు. హింసించబడిన కొలది విస్తరించి ప్రబలారు. ఫరో ప్రజలు అసహించుకునేంతగా జనాభా పెరిగిపోయారు. ఎంతగా పెరిగారంటే బలాభివృద్ధి పొందినంతగా పెరిగిపోయారు. సోదరుడా సోదరి, శత్రువులతో చేరి మన దేశాన్ని వాళ్లకు అప్పగించి వీళ్ళు వెళ్ళిపోతారేమో ఈ దేశాన్ని వదిలి అనే భయం వచ్చిందట. చూడండి, ఇటువంటి భయం ఇప్పటికీ కూడా అనేక దేశాల్లో ఉంది. పలానా కమ్యూనిటీ వర్ధిల్లితే మన యొక్క అధికార ప్రభావాలు పోతాయేమో అని భయపడేటువంటి తెగలు లేకపోలేదు. ఇలాంటి ఆలోచన ఉన్న నాయకులు లేకపోలేదు.
కనుక ఆనాడు సంభవించినటువంటిది క్రొత్తగా కాదు, కానీ రిపీట్ అవుతూ అనేక దేశాల విషయాల్లో సంభవించింది. అందుకే స్థానిక దేశాల్లోని స్థానిక గొడవలకు కారణాలయ్యాయి. ఒకరిని మించి ఒకరు జనసంఖ్య విస్తరించుట, బలాధిక్యతలోనికి వెళ్ళుట మరొక జాతికి ఆటంకంగా ఉంటుంది. వాళ్ళు అణచాలని ప్రయత్నిస్తారు, అది సాధారణమే. దానికి చట్టాలు కూడా చేస్తారు కొన్ని చోట్ల. తర్వాత మీరు గమనించాల్సింది ఇందులో విరోధుల కంటే అధిక బలము దయచేయబడెను. మీరు నోట్ చేయాల్సిన పాయింట్ ఇది, విరోధుల కంటే అధిక బలం. ప్రియ దేవుని బిడ్డలారా, మన శత్రువుల కంటే మన బలాన్ని దేవుడు అధికం చేస్తాడని మనం నమ్మాలి. You must believe this truth. Yes, I believed this truth. నేను నమ్మాను దీన్ని. మనము ఒక శిఖరము వలె ఎదిగిపోతాం మన శత్రువుల ఎదుట. మనము ఒక పర్వతము వలె బలపరచబడి ఉంటాం మన విరోధుల ఎదుట. ఇది మనం నమ్ముదాం. నా జీవితంలో నేను అనేక పరిస్థితుల్లో చూడగలిగాను ఈ అనుభవాన్ని. ఇంకా చూడాలని ఆశ కలిగి ఉన్నాను. ఇంకా చూస్తాననే నిరీక్షణ కూడా నాకుంది. మీకు కూడా మనవి చేస్తున్నాను, మీరు కూడా అభివృద్ధి చెందుతారు. ప్రభువైన యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచండి, మీరు మీ శత్రువు కంటే అభివృద్ధి చెందుతారు. మీ శత్రువు మీ అభివృద్ధిని చూచి అసూయపడే అంతగా అభివృద్ధి చెందుతారు. You will become a landmark in your country. నీ దేశంలో నువ్వు ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చేస్తావు. శత్రుదేశంలో బలహీన స్థితి నుండి ఎదిగి ఉన్నత స్థాయికి ఎదగటం అనేది దేవుని పిల్లలకే సాధ్యం. Trust this. తర్వాత తన ప్రజలను పగ చేయునట్లును తన సేవకుల ఎడల కుయుక్తిగా నడుచునట్లును ఆయన వారి హృదయాలను త్రిప్పాడు. ఈ పదం మీకు ఎట్లా ఉంది? తన ప్రజల మీద శత్రువులు పగబట్టి యుక్తిగా ప్రవర్తించేటట్లు వారి హృదయాలను దేవుడే తిప్పాడట.
ఇటర్నల్ ప్లాన్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క అద్భుతమైన సార్వత్రిక ప్రణాళికలో తాను ఏమి చేయనై ఉన్నాడో దాని కొరకు దేశాలను, రాజులను, ప్రజలను ఆయన మార్చుచూ ఉన్నాడు. ఆయన రేకెత్తిస్తూ ఉన్నాడు. వారిని అలౌ చేస్తున్నాడు. తన ప్రజల మీద ఎవడు చేయటానికి లేదు కాబట్టి తాను అనుమతిస్తున్నాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అది. దేవుని పిల్లలు నిబంధనా జనులు, నిబంధనా జనులను తాకుటకైనా ఎవరికి అధికారం లేదు. కాబట్టి వారి యొక్క జీవితాల్లో ఒక టర్నింగ్ పాయింట్ తీసుకురావటానికి, దేవుడు వారి శత్రువులకు అనుకూలత, అవకాశాన్ని వదిలిపెడుతున్నాడు, వదులుతున్నాడు. వారు కుయుక్తికి తిరిగిపోవటం అపవాది క్రియ. దేవుడు వారిని కొద్ది కాలము వారు దేవుని వైపు తిరుగునట్లుగా, ప్రజలు తన ప్రజలు దేవుని వైపు తిరుగునట్లుగా, దేవుని గుర్తెరుగునట్లుగా, దేవుని సేవించి ఆధారపడినట్లుగా వారు సిద్ధపడినట్లు శత్రువులు కుయుక్తితో ప్రవర్తించే అనుమతి దేవుని పిల్లలపైన దేవుడి అనుగ్రహిస్తున్నాడు. అలా చేయటం ద్వారా ఆ పిల్లలు ప్రభు దగ్గరికి వస్తారు. అదే నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషేతో హోరేబు పొద నుండి దేవుడు మాట్లాడుతూ చెప్పినటువంటి మాట. మోషేతో దేవుడు ఆ పొదలో నుండి మాట్లాడుతూ చెప్పిన మాట, నేను వారి మూల్గులను వింటిని, వారి కన్నీరు చూచి తిని, వారి దుఃఖము ఎరిగి ఉంటిని, వారిని విమోచించుటకు నేను దిగి వచ్చి తిని, ఫరో యొద్దకు నిన్ను పంపిస్తున్నాను, నీవు వెళ్ళాలి అన్నాడు. కనుక మన యొక్క జీవితాల్లో మన యొక్క శత్రువులు మన మీద కుయుక్తిగా నడుస్తున్నప్పుడు మీరేమాత్రం కంగారు పడద్దు. కొన్ని అడ్వర్సిటీ కండిషన్స్ అలౌ చేయబడుతున్నప్పుడు నిబ్బరము కలిగి నిరీక్షణ కలిగి ఉండాలి. బాధామయ పరిస్థితులు వస్తాయి. విశ్వాసికి రాకపోతే ఇంకెవరికి వస్తాయి? విశ్వాస జీవితంలో ఒక పెనుమార్పుకు దేవుడు ప్రారంభం ఇవ్వటానికి శత్రువును తన పని చేసుకోవటానికి అనుమతిస్తాడు. ఫరోను అపవాది పట్టేశాడు. కఠిన హృదయం కలిగిన వాడైపోయాడు, క్రూరుడయ్యాడు. దేవుని కార్యాలు చూచే కొలది కూడా అతడు మరింత కఠినాత్ముడై దేవుని ప్రజలను వెళ్ళనీయక బాధించాడు.
దేవుడు మోషేను పంపాడు, అహరోనును పంపాడు. వారు ఐగుప్తీయుల మధ్య సూచక క్రియలు, మహత్కార్యాలు చేశారు. హాము, షేము, యాపేతు అని మనం నోవాహు కుమారుల పేర్లు చూశాం. హాము, షేము, యాపేతు. ఈ హాముకు సంబంధించినటువంటి వారు ఐగుప్తీయులు. కనుక ఆ శపితమైనటువంటి దేశము మధ్య మహత్కార్యాలు, సూచక క్రియలు జరిగాయి. అంధకారాన్ని పంపి చీకటి కలుగజేశాడు. వారు ఆయన మాటను ఎదిరింపలేదు. ఆయన వారి జలములను రక్తంగా మార్చాడు, వారి చేపలను చంపాడు. వారి దేశంలో కప్పలు వచ్చాయి, రాజగృహాల్లోనికి వెళ్ళాయి. జోరీగలు వచ్చాయి, దోమలు వచ్చాయి, వడగండ్ల వానలు వచ్చాయి, అగ్ని జ్వాలలు పుట్టించాడు. ద్రాక్ష తీగలు, అంజూరపు చెట్లు పడగొట్టాడు, వృక్షాలు విరగ్గొట్టాడు దేవుడు. పెద్ద మిడతలు వచ్చాయి, చీడపురుగులు వచ్చాయి, లెక్కలేనన్ని వచ్చాయి, కూర చెట్లన్నీ తినేశాయి, భూమి పంటలను తినేశాయి. ఆఖరిగా సమస్త జ్యేష్ఠ కుమారులను ఐగుప్తులో దేవుడు సంహరించాడు. 10 రకాలైన తెగుళ్ళు, 10 దేవతలుగా ఐగుప్తీయులు కొలుస్తున్న దేవతల పైన రప్పించి ఆ దేవతలు వ్యర్థమైనవని నిర్వీర్యం చేసి వారి ఆధ్యాత్మిక విశ్వాసము యొక్క భ్రష్టత్వం వారు గుర్తెరిగేట్టుగా చేసి యెహోవాయే దేవుడు, వారి ప్రజలను ఆయన రక్షించుకుంటున్నాడని అన్యజనాంగం తెలుసుకునేట్లుగా దేవుడు కార్యాలు జరిగించి తన ప్రజలను బయటకు తీసుకుని వస్తున్నాడు. సోదరుడా సోదరి, 400 సంవత్సరాలు, 430 సంవత్సరాలు అన్నాడు అపోస్తుల కార్యాల్లో. ఈ 430 సంవత్సరాలు చరా జీవితంలో గడిపిన వారు ఏమైతే సంపాదించిన కష్టార్జితం పోగొట్టుకున్నారో దానిని ఐగుప్తీయుల నుండి తాము తీసుకుని వెలుపటికి వచ్చారు. ఐగుప్తు దేశము నుండి వెలుపటికి వచ్చేటప్పటికీ వారు దోచుకుని వచ్చారు. ఎంత అద్భుతం ఇది! బంగారముతో వారు వెనుకకు వచ్చారు, వెండితో ఆ ప్రజలు వెనక్కి వచ్చారు. వారి గోత్రాల్లో నిస్సత్వము చేత తొట్టిల్లు వాడు ఒక్కడు కూడా లేకుండా ఉన్నాడట బయటకు వచ్చినప్పుడు. Every one had the physical fitness, శరీర దారుఢ్యం కలిగిన వారుగా బయటకు వచ్చారు. ఎవరికి అనారోగ్యం లేదు.
మిలిటరీలో మనం జాయిన్ అవ్వాలంటే ఫిట్నెస్ తీసుకుంటారు. ఉద్యోగాల్లో జాయిన్ అవ్వాలంటే physical fitness civil surgeon doctor తోటి తీసుకుని రమ్మంటారు, అప్లికేషన్ ఇచ్చి. ఆ వైద్యుడు అన్ని పరీక్షలు చేసి ఫిట్గా ఉన్నాడని చెబితేనే తీసుకుని పోయేది. ఈ దేశములో నుండి వెలుపటికి వచ్చినప్పుడు ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయులు ప్రతి బాడీ కూడా ఫిట్నెస్తో ఉందట, ఫిజికల్ ఫిట్నెస్తో. ఎందుకంటే వారి ముందు పెద్ద ప్రయాణం ఉంది, అరణ్యయాత్ర, నడక ఉన్నది. ఆ నడక ప్రయాణం వ్యాధిగ్రస్తులుంటే సాగేది కాదు, అది వ్యాధిగ్రస్తులుంటే నడవలేరు. అందుకని అందరికీ ఫిజికల్ ఫిట్నెస్ ఇచ్చాడు, వెండిచ్చాడు, బంగారం ఇచ్చాడు. ప్రతి ఇల్లు ఒకప్పుడు దోచుకొనబడిన ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులను దోచుకుని బయటకు వచ్చారు. దోచుకుని అనే పదం అర్థం చేసుకోండి. వారి శ్రమ ఒకప్పుడు దోచబడినది, అది తిరిగి వారికి అప్పగించబడినదై వారు ధనవంతులుగా వెనక్కి వచ్చారు. ఒక్కసారి ఆలోచించండి. శ్రమ పడిన కాలమున పోగొట్టుకున్నది ఒక నిర్ణయ కాలమున తిరిగి అనుగ్రహించబడినది. నేనెప్పుడు దీన్ని నమ్ముతాను. మనం ఎంతో కష్టాలు అనుభవించి దేవుని సేవ చేస్తున్నామని చెప్పుకుంటుంటాం. నీవు పడిన ప్రతి కష్టానికి తగినటువంటి ఫలితాన్ని నీకు నీ సంతానానికి దేవుడు ఇవ్వకపోతే ఆయన దేవుడు కాడు, ఆయన అన్యాయస్తుడు కాడు, న్యాయం కలిగిన వాడు. ఒక దినాన మా అంకుల్ ఒక ఆయన చెప్పారు, మా తాతగారు మరణ సమయంలో ఆయన డీనరీ చైర్మన్గా పనిచేశాడు, వారి తండ్రి గారు పాస్టర్గా పనిచేశాడు. వాళ్ళు నిస్వార్థంగా సేవ చేశారు, ఒక్క సెంటు భూమి సంపాదించలేదు. బ్రిటిష్ దొరలతో తిరిగినటువంటి వారు, ఘనమైన పరిచర్య చేసిన వారు ఒక్క గజం భూమి సంపాదించలేదు. వారి ఆర్థిక స్థితి చివరిలో చితికిన పరిస్థితిలో ఆయన చాలా బాధపడుతూ చెప్పాడట, అయ్యా ప్రభువా, నేను అనుభవించిన కష్టాలు, బాధలు, ఆర్థిక పరిస్థితులు నా సంతానానికి లేకుండా చేయి ప్రభువా. ఈ ప్రొఫెషన్లోకి వచ్చి నేను నిన్ను సేవించడానికి వచ్చి నేను అనుభవించానే ఈ కష్టాలన్నీ, అవి నా బిడ్డలకు లేకుండా చేయి ప్రభువా అని ఏడ్చి ప్రార్థన చేశాడయ్యా తాత. నేను సంతోషించాను. మా తండ్రి జనరేషన్, మా జనరేషన్, మా బిడ్డల జనరేషన్, ఆనాడు సేవలో వారు ఏదైతే నష్టముగెంచుకుని వారు పోగొట్టుకున్నామని అనుకున్నారో దానికి ఎన్నో వందల రెట్లు మా జీవితాల్లో మేము అనుభవిస్తూ ఉన్నాం.
కనుక దేవుని పిల్లలు దేనిని పోగొట్టుకోరు. ఒకవేళ మా తాత బతుకుంటే సంపాదించింది ఇచ్చిన దానికంటే కూడా దేవుడు మాకు అత్యధికమైన కృపను జీవితాల్లో అనుగ్రహించాడు, ఆనందాన్ని ఇచ్చాడు, శ్రేష్టతనిచ్చాడు, సమృద్ధినిచ్చాడు. నేను ఎప్పుడు సంతోషిస్తాను. God's faithfulness endureth for ever. అది శాశ్వతంగా నిలిచేటువంటిదండి. మీరు మీ బిడ్డలకు శాపాన్ని ఇస్తున్నారా, దీవెనిస్తున్నారా? లోకాన్ని లంచాలతో సంపాదించిన అనేక మంది, అక్రమ వ్యాపారంతో సంపాదించిన అనేక మంది, పాపము చేసి సంపాదించిన అనేక మంది, వారి తర్వాత తర్వాత తరాల వారు భోజనం లేని వారుగా అయిపోవటం చరిత్రలో నేను చూడగలిగాను. కేజీ బియ్యానికి నోచుకున్నటువంటి కుటుంబాలు చూశాను నేను. నేను మనవి చేస్తున్నాను, దేవునికి నమ్మకంగా ఉన్న వారికి వారి సంతానమునకు అభివృద్ధి, ఆశీర్వాదము, దీవెన, సమృద్ధి దొరుకుతాయి. Live a righteous life. నీతిగా బ్రతకండి, పాపాన్ని మానండి, ధనాపేక్ష మానండి. ధనాపేక్షతో నువ్వు సంపాదించేది నీకు నిలబడదు. ఒక దినాన రెక్కలు ధరించి అది ఎగిరిపోతుంది. జాగ్రత్త. నీ వ్యక్తిగత జీవితంలో నీవు ప్రభువుకు చోటివ్వాలి. నీ సంతానం సజీవులుగా ఉండాలి అంటే నీవు దేవునికి లోబడి ఉండాలి. ఫరో చక్రవర్తి ఎంతో గొప్పవాడు. ఐగుప్తు దేశములో ఘనులు మహాఘనులు ఉన్నారు. అటువంటి గొప్ప ఘనుల ఇంట ప్రతి ఇంట జ్యేష్ఠుడు మరణమయ్యాడు. చేతికి అంది వచ్చిన కుమారుడు మరణమైపోవటం తీవ్రమైన మనోవేదనకు గురి చేస్తుంది కదా. అట్లాంటి మనోవేదన ఐగుప్తీయులు పొందారు వారి పాపాన్ని బట్టి, వారి విగ్రహారాధన బట్టి. వారు దోచుకున్నదంతా తమ చేతులతో తిరిగి ఇచ్చివేయాల్సి వచ్చింది. బలవంతం చేసి మరీ ఇచ్చివేయాల్సి వచ్చింది. తమ ఎవరిని హింసించారో వారిని బ్రతిమాలాల్సి వచ్చింది ఐగుప్తీయులకు. మన బ్రతుకులు కూడా అంతే. మనం ఎవరినైనా హింసించితే వారి యొక్క ప్రాబల్యం కొరకు ప్రాకులు ఆడాల్సిన దినాలు వస్తాయి. జాగ్రత్త. మనం ఎవరైనా దోచుకుంటే వారికి బలవంతాన్ని అప్పచెప్పాల్సి వస్తుంది. జాగ్రత్త.
మానవుడు దేవుని మార్గాన్ని విడిచి ఏం చేయాలనుకున్నా సక్సెస్ కాలేడు. తాత్కాలికంగా లోకపరంగా ఏవో అభివృద్ధి పదం అనే మాటల్లో కనిపిస్తాడు, కానీ అది అభివృద్ధి కాదు. అది దైవాగ్రహానికి చోటునిచ్చే చెడ్డ పరిస్థితి అవుతుంది. నేను మనవి చేస్తున్నాను, లేఖనాల్లో అనుగ్రహించబడిన నీతి వెతకండి. నా రాజ్యమును నా నీతిని మొదట వెతకండి, మీకు కావలసినవన్నీ అనుగ్రహించబడతాయని కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు చాలా తేటగా చెప్పారు. ఈ రాత్రి వాక్యం వింటున్న మీరు మీ వ్యక్తిగత జీవితాలను యేసుకు సమర్పించుకోండి. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఉచిత రక్షణ, నిత్య జీవము, పాప క్షమాపణ అనుగ్రహించబడ్డాయి. అనుగ్రహించబడతాయి కాదు, అనుగ్రహించబడ్డాయి. Believe and receive, trust and get. విశ్వసించండి, సంపాదించుకోండి, నమ్మిక ఉంచండి, పొందుకోండి. దేవుడు మీ జీవితాలు మార్చడానికి ఎక్కువ కాలం పట్టదు ఆయనకి. పస్కా పండుగ ఆచరించిన ఒక్క దినాన దేవుడు మార్చేశాడు ఇశ్రాయేలీల పరిస్థితులు. God changed the lives of Israelites in a day, in a single day, in a single day. ఒక్క దినం చాలు ఆయనకి. ఈ రాత్రి నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో యేసు చాలును, యేసును వెంబడించండి. ఎపిసోడ్ సహకారులు కావాలి. ఇంత వాక్యం చెప్పి మేమే యేసును నమ్మకపోతే ఆయన సమృద్ధి ఇస్తాడని చెప్పి అది ఉట్టి బోడుగుండు వాడు తైలం అమ్మినట్లుగా మిగిలిపోతే దేవునికి ఏం మహిమ? కనుక ప్రభువు సహాయం చేస్తాడు. Let us believe and pray. ప్రార్థన చేద్దాం, దేవుడు సహాయం చేస్తాడు.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, సిలువలో మీ రక్తాన్ని కార్చి మా కొరకు ప్రాణాన్ని ఇచ్చిన వారు ఈ పరిచర్యకు ఎందుకు సహాయం చేయరు? చేస్తారు.
మాలో లోపమే, మీలో లోపం ఉండదు. మా లోపాలు సరిచేయమని హృదయపూర్వకంగా అడుగుతున్నాను. మీ కార్యాలు జరపమని అడుగుతున్నాను. వింటున్నవారు నిన్ను ఎరుగునట్లు నీవు చేసిన ఈ కార్యంకై వందనాలు. మా ప్రేక్షకులను దీవించండి, మహిమ పొందండి. నిబంధనలో దీని వెంబడి ప్రసారమయ్యే వాక్యము ఫలించినట్లు కృప చూపండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.